మహాపరిశుద్ధులైన మా తండ్రి, మమ్మలను ఈ దినమందున ప్రభువా సజీవ లెక్కలో ఉంచిన విధానమును బట్టి వేలాది వందనములు, స్తోత్రములు దేవా. ఈ యొక్క రాత్రికాల సమయంలో మీ పరిశుద్ధ నామం తలుచుకొనుటకు నీవిచ్చిన భాగ్యమును బట్టి వేలాది వందనములు, స్తోత్రములు ప్రభువా. ఇదిగో నా తండ్రి, ఈ యొక్క వీడియోను తండ్రి చూస్తున్న సహోదరి సహోదరులకు ప్రభువా, నిశ్చయముగా నీకు మేలు చేయవలనని నేను నిన్ను బలపరుచుచున్నాను అని సెలవిచ్చిన తండ్రి, మీకు అనేకమైన స్తుతులు, స్తోత్రములు ప్రభా. వారి జీవితంలో మెండైన మేలుల ద్వారా ప్రభా వారిని అభిషేకించండి తండ్రి. ఇదిగో నా తండ్రి, వాళ్ళని ప్రతి విషయంలో బలపరుస్తూ రండి ప్రభువా. ఆర్థిక పరంగా అయితేమి, ఆరోగ్యం విషయంలో అయితేమి ప్రభువా, అయ్యా తండ్రి, కుటుంబానికి సంబంధించిన ప్రతి విషయంలో బలపరుస్తూ రమ్మని యేసుక్రీస్తు నామంలో ఈ చిన్న ప్రార్థన సమర్పణ చేసుకుంటున్నాను తండ్రి.